అమెరికా రిలీజ్ చేసిన ఒక వీడియో సంచలనంగా మారింది. ఆ వీడియో ఏంటంటే, భారతదేశానికి చెందిన ఒక సిక్కు వ్యక్తిని నడి రోడ్డు మీద ఘోరంగా తుపాకీలతో షూట్ చేసి చంపేశారు. అసలు ఆ వ్యక్తిని ఎందుకు చంపారు? ఆ వ్యక్తి చేసిన పాపం ఏంటి? అమెరికా నడి రోడ్డు మీద చంపాల్సిన అవసరం ఏంటిది? ఈ విషయాలన్నీ కూడా మన వీడియోలో తెలుసుకుందాం. ఇప్పుడు మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయకుంటే సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, ఈ వీడియో షేర్ చేయండి. నేను మీ రాజు మాస్టర్ని, మీరు చూస్తుంది Telugu heartbeat. August 29, 2025 America భారతదేశం చెందిన ఒక సిక్కు వ్యక్తిని నడి రోడ్డు మీద షూట్ చేసింది. అసలు ఆ వ్యక్తి ఏం తప్పు చేసిందో తెలుసుకుందాం. జూలై 2025న లాస్ ఏంజల్స్లో గురుప్రీత్ సింగ్ అనే 30 సంవత్సరాల వ్యక్తి తను అమెరికాలో నివసిస్తుండు. అక్కడ ఆ వ్యక్తి నడి రోడ్డు మీద గట్కా ప్రయోగించిండు. అసలు గట్కా అంటే ఏంటిదంటే, ఇది ఒక పంజాబ్కి చెందిన ఒక కళ. ఇది మార్షల్ ఆర్ట్స్లో ఒక భాగం. అంటే మన తెలుగు రాష్ట్రాల్లో కర్రసాము ఏ విధంగానో దీన్ని మనము ఈ గట్కాని కత్తిసామని మన తెలుగు రాష్ట్రాల్లో అంటారు. అంటే ఈ గట్కా అనేది కర్ర, నెక్స్ట్ కత్తి, తర్వాత డామ్తో చేసే ఒక మార్షల్ ఆర్ట్స్ కళ. ఈ కళను అమెరికాలో నడి రోడ్డు మీద ఈ గురుప్రీత్ సింగ్ ప్రయోగించాడు. ఈ గట్కాను ప్రయోగించడమే కాదు, ఆ గట్కా ప్రయోగిస్తూ కత్తితో అక్కడ ఉన్న జనాల్ని భయభ్రాంతులకు గురి చేశారు. అక్కడికి వచ్చిన పోలీసులపై కూడా ఈ గురుప్రీత్ సింగ్ గట్కా ప్రయోగించడం జరిగింది. అంతేకాదు, ఆ కత్తితో నాలుకను కోసుకోవడం జరిగింది. తర్వాత అక్కడికి వచ్చిన పోలీసులను బెదిరిస్తూ తిను కారు మీద వేగంగా రాష్ డ్రైవ్ చేస్తూ ఎదురొచ్చిన కార్లన్నింటినీ ఢీకొన్నాడు. అంతేకాదు, ఆ కారు నుంచి కిందికి దిగి పోలీసులు ఆపడానికి ట్రై చేసినప్పుడు ఆ పోలీసుల మీద దాడి చేయడానికి ఈ గురుప్రీత్ సింగ్ ప్రయత్నించిండు. అప్పటితో విసుగు చెందిన ఆ పోలీసులు ఈ గురుప్రీత్ సింగ్ని నడి రోడ్డు మీద ఆ తుపాకులతో షూట్ చేయడం జరిగింది. ఆ గురుప్రీత్ సింగ్ అక్కడికక్కడనే కుప్పకూలి చనిపోవడం జరిగింది. ఈ వీడియోని ఈ ఆగస్టు 29, 2025న రిలీజ్ చేసింది. ఇది భారతదేశాన్ని అందరినీ ఎంతగా బాధ పెడుతుంది. ఎందుకంటే ఒక భారతదేశ చెందిన వ్యక్తి అమెరికాలో నడి రోడ్డు మీద ఇంత ఘోరంగా చావడం అనేది ప్రతి మనిషికి బాధ కలిగిస్తుంది. చూడండి, ఇండియాలో ప్రవర్తించినట్టు వేరే దేశాల్లో ప్రవర్తిస్తే అక్కడ శిక్షలు చాలా కఠినంగా ఉంటుంది. ఎగ్జాంపుల్ ఈ గురుప్రీత్ సింగే. కానీ ఇండియాలో ఇది ఒక ప్రజాస్వామ్యం కాబట్టి ఇక్కడ ఎలా చేసినా నడుస్తుంది. కానీ వేరే దేశంలో శిక్షలు కఠినంగా ఉంటాయి కాబట్టి ఈ ఇండియాలో చేసిన మాదిరిగా వేరే దేశాలు చేసి మీరు ప్రాణాన్ని పోగొట్టుకోకండి. ఈ గురుప్రీత్ సింగ్ చావును చూసినాక ప్రతి ఒక్కరు కూడా వేరే దేశాల్లో నివసించే వాళ్ళు జాగ్రత్తగా ఉండండి. ఎందుకంటే మన దేశంలో చేస్తున్నట్టు విచ్చలవిడిగా వేరే దేశాలు చేస్తే అక్కడ ఒప్పుకోరు. వేరే దేశాల్లో నివసిస్తున్న వారు తస్మాత్ జాగ్రత్త. ఈ వీడియోని చూసి మీరు జాగ్రత్తగా ఉండండి. ఓకే, మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. బాయ్.